అనగనగా ఒక పెద్ద అడవిలో జింక మరియు తాబేలు ఇద్దరు మంచి స్నేహితులుగా సంతోషంగా జీవించేవారు. వీళ్ళిద్దరూ ప్రతిరోజు కలసి తిరిగి, మాట్లాడుకుంటూ తమ రోజులు ఆనందంగా గడిపేవారు. జింక కనిపించకపోవడంతో ఒకరోజు తాబేలు జింకను వెతుక్కుంటూ వెళ్ళింది. నా స్నేహితుడు ఎక్కడున్నాడు అని తాబేలు ఆలోచిస్తూ ముందుకు సాగింది. జింక దుఃఖంలో చివరికి ఒక చెట్టు క్రింద గడ్డి తిండి వదిలేసి, తల వంచుకుని కూర్చున్న జింక కనిపించింది. తాబేలు దగ్గరకు వెళ్ళి అడిగింది, ఏమైంది నా మిత్రమా, ఎందుకు ఇంత బాధగా కూర్చున్నావు? జింక బాధదో జింక మెల్లగా చెప్పింది, ఓహ్ మిత్రమా, ఈరోజు నాకు ఆహారం తినాలనిపించలేదు. నా మనసు బాగా బాధతో ఉంది. కారణం? తాబేలు ఆందోళనగా అడిగింది. ఎందుకు బాధపడుతున్నావో నాకు చెప్పవయ్యా, నేస్తమా? జింక కన్నీళ్లు ఆపుకుంటూ చెప్పింది, నా బిడ్డ నన్ను విడిచి చదువుకోవడానికి దూరంగా వెళ్తున్నాడు. అందుకే నా హృదయం చాలా బాధతో ఉంది. తాబేలు ఓదార్పు. తాబేలు మృదువుగా జింకను చూసి నవ్వుతూ చెప్పింది, ఏమీలేదు లే మిత్రమా, నీ బిడ్డ ఎంత దూరం వెళ్ళినా మంచివాడిగా మారి, పెద్దవాడై తిరిగి నీ దగ్గరికి వస్తాడు. నువ్వు గర్వపడే రోజు వస్తుంది. జింక ఆనందం. జింక కన్నీళ్లను తుడుచుకుని సంతోషంగా అంది, అలాగే మిత్రమా, నువ్వు చెప్పిన మాటలు నాకు ధైర్యం ఇచ్చాయి. నిజమే, నా బిడ్డ మంచివాడై తిరిగి వస్తాడు. వీళ్ళిద్దరూ మళ్లీ సంతోషంగా కలిసి నడుస్తూ, అడవిలో తమ స్నేహాన్ని మరింత బలంగా కొనసాగించారు. మోరల్ నీతి: మనం ప్రేమించే వారు ఎంత దూరం వెళ్ళినా మంచి ప్రయోజనం కోసం వెళ్తారు. చివరికి వారు మరింత మంచివారై మన వద్దకు తిరిగి వస్తారు.